మూడు ముళ్ళు 7 అడుగులు. హిందూ వివాహం ఆచార్య వ్యవహారాలు. వివాహ పద్ధతులు అవి ఏవి? కన్యను అలంకరించి వరుడికిచ్చి జరిపించే వివాహం బ్రహ్మ వివాహం అంటారు. యజ్ఞం కోసం ఋత్విక్కుని కన్యని దక్షిణగా ఇవ్వటం దైవ వివాహం. ఆవు ఎద్దు దానం చేసి ఆపై కన్యని ఇవ్వటం ఆర్ష వివాహం. మహాభావునికి ప్రియురాలిగా సహధర్మచారిణిగా ఉండమని ఆదేశించి కన్యని ఇవ్వటం ప్రజాపత్య వివాహం. తండ్రి తల్లి అనుమతి లేకుండా ఇరువురు చేసుకోవటం అంటే తల్లి తండ్రి అనుమతి అక్కర్లేదు, గంధర్వ వివాహం. ఇప్పుడు ఎక్కువగా జరుగుతున్న లవ్ మ్యారేజెస్, ప్రేమ వివాహాలు. షరతు పెట్టి చేసుకోవటం అసుర వివాహం. అంటే షరతులు పెడతారు కదా, నువ్వు ఇంత కట్నమే ఇవ్వాలి, లేకపోతే ఇంతకాలమే నాతో గడపాలి, ఇంతమందే పిల్లల్ని కనాలి, నువ్వు మా ఇంటికి వస్తావు, మీ అమ్మాయి తరపు బంధువులు ఎవరు రాకూడదు, లేకపోతే అమ్మాయి తల్లిదండ్రులు కొన్ని షరతులు పెడతారు, అబ్బాయికి అక్కజెల్లెళ్ళ ఇంటికి రాకూడదు, అబ్బాయి తల్లిదండ్రులు ఉండకూడదు, అబ్బాయి తను సంపాదించే ధనాన్ని మొత్తం భార్యకి ఇవ్వాలి, ఇలాంటి షరతులతో పెట్టి చేసుకునే వివాహం అసుర వివాహం. కన్యని బలత్కారంగా తీసుకుని వెళ్ళి చేసుకునే వివాహం రాక్షస వివాహం. కన్యకి ఇష్టం లేకుండా వివాహం జరపకూడదు. ఇప్పుడు చాలా అంటే ఒక్క 30-40 ఏళ్ల కిందటికి వెళ్తే అమ్మాయిలందరూ కూడా తల్లి తండ్రి, అమ్మ నీకు పెళ్లి చేయాలనుకున్నాం, పలానా అబ్బాయిని చూసా, అబ్బాయి ఫోటో చూడు, అబ్బాయి పెళ్లి చూపులప్పుడు ఒకసారి చూడు అని చెప్పి చేసేవాళ్ళు. అది అమ్మాయిలు కూడా ఒప్పుకునేవాళ్ళు. ఎందుకంటే నా తండ్రి నా క్షేమం కోరి అన్ని సమాచారం తీసుకొని వాళ్ళు మంచి వాళ్ళు అన్నాకే చేశారన్న భావన. అమ్మాయిని బాగా చూసుకోవాలి, ఆస్తులు అంతస్తులు కాదు, ఉండాలి అవి కూడా. కన్య నిద్రపోతున్నప్పుడు ఏమరపాటుగా ఉన్నప్పుడు అనుభవించి చేసుకున్న వివాహం పైశాచిక వివాహం. పెళ్లిలో వధూవరులు ఒకరిపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టేది ఎందుకు? మంత్రాలతో వధూవరుల నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టేది శుభసూచకముతో పాటు శరీరంలో ఉన్న దోషాలన్నీ పోవాలని, జీలకర్ర బెల్లంలా వారి ఇరువురు కలిసి మెలసి ఉండాలని, జీలకర్ర బెల్లం పెట్టే సమయంలో వధువు వరులు ఇద్దరు తొలి స్పర్శ ఎప్పుడైతే ఒకరినొకరు తాకుతారో అప్పుడు పెళ్ళైపోయినట్టు. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? పెళ్ళికి ముందే ఫోటోషూట్స్, పెళ్ళికి ముందే షాపింగ్లు కలిసి వెళ్ళటం, పెళ్ళికి ముందే సినిమాలకు వెళ్ళిపోవటం, ఇవన్నీ చేస్తున్నాం. చూడండి మన సాంప్రదాయం ఎందుకు పెట్టారు అనేది ఇక్కడ మనం చూద్దాం. ఇంకొన్ని విషయాలు వివాహం మీద ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.